Hi friends, welcome to my channel. ఈరోజు నేను వైకుంఠ పురం చూపిస్తున్నానండి. ఇది అమరావతి దగ్గర ఉంది. వైకుంఠ పురం అమరావతికి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి కొలువై ఉంటాడు. కొండపైన ఒక టెంపుల్ ఉంటుంది, కొండ కింద ఒక టెంపుల్ ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నది కొండ కింద వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇక్కడ ఈయన గుడి కట్టించిన ఆయన విగ్రహం ఉంటుంది. ఇక్కడ చుట్టూరా ప్రదక్షిణం చేసుకొని లోపలికి వెళ్ళడానికి మనం ఇలా లోపలికి వెళ్ళి దేవుణ్ణి దర్శించవచ్చు. చూడండి, ఇక్కడ వెంకటేశ్వర స్వామి చాలా బాగుంటాడు. పక్కన అమ్మవార్లు ఉంటారు. నేను అమ్మవారిని చూపించట్లేదు, ఓన్లీ వెంకటేశ్వర స్వామిని చూపిస్తున్నాను. ఎవరైనా చూస్తారేమో, వీడియో తీయకూడదు కదా అని ఒక్క దేవుణ్ణి మాత్రమే చూపిస్తున్నాను. చూశారు కదా వెంకటేశ్వర స్వామి. ఇక్కడ మనం బయటకు వచ్చిన తర్వాత కొండపైకి వెళ్ళటానికి ఇక్కడ ఆంజనేయ స్వామి ఉంటాడు. ఆంజనేయ స్వామిని దర్శించుకొని మనం ఇలా మెట్లు ఎక్కాలి. ఇక్కడ కొండపైకి వెళ్ళడానికి సుమారుగా 400 మెట్లు పైన ఉంటాయి. మనం మెట్లు ఎక్కుతూ పైకి వెళ్ళాలి. ఒకవేళ మెట్లు ఎక్కలేని వాళ్ళు ఘాట్ రోడ్డు ఉంటుంది, ఆటోలో వెళ్ళవచ్చు, లేకపోతే కారులో వెళ్ళవచ్చు. ఇలా ఎక్కుతూ మెట్ల పూజ చేసుకుంటూ వెళ్తున్నారు. మధ్య మధ్యలో మనం కాసేపు రెస్ట్ తీసుకోవటానికి అరుగులు ఉన్నాయి. ఇటు సైడ్నేమో కొండ ఉంటుంది, చెట్లు కొండలు ఉంటాయి. ఇటు సైడ్ ఏమో దశావతారాల విగ్రహాలు ఉన్నాయి. ఇవి చూసుకుంటూ మనం వెళ్ళవచ్చు పైకి వెళ్ళేటప్పుడు. ఇదిగోండి చూడండి, మత్స్య అవతారము, కూర్మ అవతారము, వరాహ అవతారము. ఇటు సైడ్ కొండలు మనం తిరుపతిలో ఎలా ఎక్కుతామో మెట్లు అలానే ఎక్కాలి ఇక్కడ కూడా. ఇటు సైడ్ నృసింహ అవతారం. ఇక్కడ పెద్ద గరుడ విగ్రహం ఉంటుంది, గరుత్మంతుడు ఉంటుంది మనకి తిరుపతిలో ఉన్నట్టుగానే. ఇది కూడా సేమ్ తిరుపతి లాగానే ఉంటుందండి. కూర్చోటానికి ప్లేస్లు. వామన అవతారం, పరశురామ అవతారం, రామ అవతారం, బలరామ అవతారం, కల్కి అవతారం ఇలా ఉంటాయి. పైకి వెళ్ళిన తర్వాత మనం గుడి లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు ఆంజనేయ స్వామి ఉంటుంది. చాలా పురాతన కాలమైన గుడి అండి ఇది. ఇక్కడేమో గరుత్మంతుడు బొమ్మ ఉంటుంది, రాతికే చెక్కి ఉంటాయి ఇక్కడ. చాలా పురాతనమైన కాలం నాటిది. ఇలా మెట్లు కూడా చూడండి, గతుకులు గతుకులుగానే ఉంటాయి. ఈ పైకి వెళ్ళిన తర్వాత మనం ఇక్కడ స్వయంభూ టెంపుల్ అండి ఇది. ఇక్కడ కాళ్ళు కడుక్కోవడానికి ఈ పైన నుంచొని వ్యూ అంతా కూడా పక్కన రివర్ ఉంటుంది. టెంపుల్ పక్కనే కృష్ణా రివర్ ఉంటుంది. ధ్వజస్తంభం దగ్గర ఇక్కడ మనం కొబ్బరికాయ కొట్టుకొని లోపలికి వెళ్ళాలి. ఇంకో చూడండి, రివర్ కనిపిస్తూ ఉంటుంది. చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది ఈ టెంపుల్లో. ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసుకొని ధ్వజస్తంభం దగ్గర ఇలా లోపలికి వెళ్ళాలి. లోపల మొత్తం కూడా ఇలా స్తంభాలు ఉంటాయి. చూడండి, స్తంభాలు చాలా బాగుంటాయి. ఈ లోపల కనిపిస్తుంది కదా, అక్కడ లోపల దేవుడు ఉంటాడు. ఆ దేవుడు మనకి బయటికి కనిపించడు, చాలా చీకటిలో గుహ లోపల ఉంటాడు దేవుడు. ఇక్కడ చూడండి, పెద్ద రోలు ఉంది కదా, ఈ రోలులో పత్రం రుబ్బితే మనం అనుకున్న కోరికలు తీరుతాయి.